Hello everyone, welcome to YDS Competitive World. ఈరోజు మనం వీడియోలో DISASTER MANAGEMENT, విపత్తు నిర్వహణ మరియు దుర్బలత్వం, మానవ నిర్మిత విపత్తుల గురించి ఎంసీక్యూస్ క్వశ్చన్స్ అయితే ఈ వీడియోలో చేయడం జరుగుతుందండి. ఇవి APPSC, ABO, FBO, group 1 and endowments వాళ్ళకి ఈ వీడియో అనేది చాలా బాగా యూస్ఫుల్ అవుతుందండి. DISASTER MANAGEMENT నుంచి ఇది PART-3 video అండి. PART-1, PART-2 అనేది ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేయడం అయితే జరిగిందండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే PLEASE SUBSCRIBE చేసుకోండి. అండ్ అలానే వాటి యొక్క లింక్స్, PART-1, PART-2 యొక్క లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాము. Please go and check it out. PART-2 video భూకంపాలు, సునామీలు, తుఫాన్లు, వరదలు, కరువు కారణాలు మరియు వాటి ప్రభావాల గురించి అయితే చేయడం జరిగిందండి. అక్కడ మిస్ అయిన కొన్ని క్వశ్చన్స్ PART-3 వీడియోలో ఇక్కడైతే కొన్ని యాడ్ చేయడం అయితే జరుగుతుందండి. Please note that. And అలానే చాలామంది ఆంధ్రప్రదేశ్ జాగ్రఫీ వీడియో అయితే చేయమని అడుగుతున్నారండి. తప్పకుండా చేస్తామండి. మనకి ఇంతకుముందు 26 జిల్లాలు అయితే ఉన్నాయండి. ఇప్పుడు కొత్తగా 3 జిల్లాలు అయితే యాడ్ అయినాయి. మొత్తం 29 జిల్లాలు ఉన్నాయండి. ఈ అప్డేట్స్ మొత్తం ఒక వీడియో అప్డేట్స్తో, రీసెంట్లీ వచ్చిన అప్డేట్స్తో కలిపి వీడియో చేయడం అయితే జరుగుతుందండి. మనకి కొత్తగా వచ్చిన 3 జిల్లాలు ఏంటంటే మదనపల్లి, రంపచోడవరం, మార్కాపురం. ఇవన్నీ అప్డేట్స్తో కలిపి ఆంధ్రప్రదేశ్ జాగ్రఫీ వీడియో అయితే చేయడం జరుగుతుందండి. అండ్ అలానే అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ కరెంట్ అఫైర్స్ గురించి అడుగుతున్నారండి. తప్పకుండా వీడియో చేస్తామండి. ఇయర్లీ కరెంట్ అఫైర్స్, ఈ ఇయర్ మొత్తంలో Andhra Pradesh current affairs, yearly current affairs అయితే విడుదల చేయడం అయితే జరుగుతుందండి. Please encourage us and support us by hitting the like button, share button and subscribe button. Without any delay, let's get into the video. What percentage of the country's territory is vulnerable to cyclone? దేశంలో ఎంత శాతం భూభాగం సైక్లోన్ దుర్బలత్వంలో ఉంది? And the answer is option 1, 4%. దేశంలో 4% భూభాగం సైక్లోన్ దుర్బలత్వంలో ఉంది. How many states in the country are in the cyclone vulnerable zone? దేశంలో మొత్తం ఎన్ని రాష్ట్రాలు సైక్లోన్ దుర్బలత్వ పరిధిలో ఉన్నాయి? And the answer is option 3, 13. దేశంలో మొత్తం 13 రాష్ట్రాలు సైక్లోన్ దుర్బలత్వ పరిధిలో ఉన్నాయి. From which word is the word cyclone derived? Cyclone అనేది ఏ పదం నుంచి ఏర్పడింది?
And the answer is option 3, Greek word for bicycle. Cycle అనే గ్రీకు పదం. సైక్లోన్ అనే పదం గ్రీక్ వర్డ్ ఫర్ బైసైకిల్ నుంచి ఏర్పడింది. Which organization prepares the Coastal Vulnerability Index in India? భారతదేశంలో తీర ప్రాంత దుర్బలత్వ సూచీని ఏ సంస్థ తయారు చేస్తుంది? And the answer is option 1, Indian National Centre for Oceanic Service, INCOIS. భారతదేశంలో తీర ప్రాంత దుర్బలత్వ సూచీని INCOIS, Indian National Centre for Oceanic Service అనే సంస్థ తయారు చేస్తుంది. In which year there is a evidence of the first tsunami in Aegean Sea? Aegean సముద్రపు ప్రాంతాలలో ఏ సంవత్సరం మొట్టమొదటిసారిగా సునామీ వచ్చినట్లు ఆధారాలున్నాయి? And the answer is option 4, BC 379. Aegean సముద్రపు ప్రాంతంలో క్రీస్తు పూర్వక 379 సంవత్సరాల కిందట మొట్టమొదటిసారిగా సునామీ వచ్చినట్లు ఆధారాలు ఉన్నాయి. Which district in Andhra Pradesh is most prone to famine? ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా దుర్భిక్షానికి గురయ్యే జిల్లా ఏది? And the answer is option 4, Anantapuram. ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా దుర్భిక్షానికి గురయ్యే జిల్లా అనంతపురం. What percentage of the country's land area is vulnerable to global warming? దేశంలో భూతపాల దుర్బలత్వంలో ఎంత శాతం భూభాగం ఉంది? And the answer is option 1, 15%. దేశంలో భూతపాల దుర్బలత్వంలో 15% భూభాగం ఉంది. Which state is most affected by Brahmaputra river floods? Brahmaputra నది వరదలకు ఎక్కువగా ప్రభావితమయ్యే రాష్ట్రం ఏది? And the answer is option 3, Assam. Brahmaputra నదీ వరదలకు ఎక్కువగా ప్రభావితమయ్యే రాష్ట్రం అస్సాం. Which river basin in the country is most vulnerable to floods? దేశంలో ఏ నది పరివాహక ప్రాంతం ఎక్కువగా వరద దుర్బలత్వంలో ఉంది? And the answer is option 3, Brahmaputra. దేశంలో బ్రహ్మపుత్ర నది పరివాహక ప్రాంతం ఎక్కువగా వరద దుర్బలత్వంలో ఉంది. What percentage of the country's land area is vulnerable to flooding? దేశంలో ఎంత శాతం భూభాగం వరదల దుర్బలత్వంలో ఉంది?
And the answer is option 3, 12%. దేశంలో 12% భూభాగం వరదల దుర్బలత్వంలో ఉంది. Flood warning information is conveyed to flood affected area through which of the following means? వరద హెచ్చరిక సమాచారాన్ని వరద ప్రభావిత ప్రాంతాలకు కింది వాటిలో ఏ సాధనాల ద్వారా చేరవేస్తారు? And the answer is option 4, all of the above, పైవన్నీ. వరద హెచ్చరిక సమాచారాన్ని వరద ప్రభావిత ప్రాంతాలకు టెలివిజన్, రేడియో, న్యూస్ పేపర్ల ద్వారా సమాచారాన్ని చేరవేస్తారు. Which areas in Andhra Pradesh are frequently affected by floods? ఆంధ్రప్రదేశ్లో తరచూ వరదలకు లోనయ్యే ప్రాంతాలు? And the answer is option 4, Krishna and Godavari delta regions. Krishna Godavari delta ప్రాంతాలు. ఆంధ్రప్రదేశ్లో తరచూ వరదలకు లోనయ్యే ప్రాంతాలు కృష్ణా గోదావరి డెల్టా ప్రాంతాలు. In which year did nearly 11,000 people die due to floods in India? భారతదేశంలో వరదల వల్ల ఏ సంవత్సరంలో దాదాపు 11,000 మంది మరణించారు? And the answer is option 2, 1977. భారతదేశంలో వరదల వల్ల 1977 సంవత్సరంలో దాదాపు 11,000 మంది మరణించారు. The skills that a community has to restore assets, resources, and livelihoods lost to a disaster in its area are called resilience. ఏదైనా సమాజం ఆ ప్రాంతంలో సంభవించిన వైపరీత్యంతో నష్టపోయిన ఆస్తులు, వనరులు, జీవనోపాధిని పునరుద్ధరించుకోగల నైపుణ్యాలను అని పిలుస్తారు. And the answer is option 4, capacity, సామర్థ్యం. Which months are most likely to experience floods in India? భారతదేశంలో ఏ నెలలో వరదలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది? And the answer is option 4, June to September. భారతదేశంలో జూన్ నుండి సెప్టెంబర్ నెలలో వరదలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. Which of the following is incorrect regarding the concept of vulnerability in a society? కింది వాటిలో ఒక సమాజ దుర్బలత్వాన్ని తెలిపే అంశానికి సంబంధించి సరికానిది? ఏ. లో పాపులేషన్ డెన్సిటీ, తక్కువ జనసాంద్రత. బి. హైలీ డెవలప్డ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, బాగా అభివృద్ధి చెందిన మౌలిక సదుపాయాలు. C. The residential areas of the community are at high altitude, ఆ సమాజంలోని నివాస ప్రాంతాలు ఎక్కువ ఎత్తులో ఉండడం. D. The poverty and unemployment levels are low and the literacy level is high.
పేదరికం, నిరుద్యోగిత స్థాయి తక్కువగా ఉండడం, అక్షరాస్యత స్థాయి అధికంగా ఉండడం. E. The location is far from disaster prone areas. వైపరీత్య బాధిత ప్రాంతానికి దూరంగా ఉండడం. And the answer is option 4, ఏది కాదు. Where is the central office of Building Materials and Technology Promotion Council BMTPC located? Building Materials Technology Promotion Council కేంద్ర కార్యాలయం ఎక్కడ ఉంది? And the answer is option 3, New Delhi. Building Material Technology Promotion Council కేంద్ర కార్యాలయం ఢిల్లీలో ఉంది. When did the Building Materials and Technology Promotion Council under the Union Ministry of Housing and Urban Poverty Alleviation prepare a vulnerability atlas with the details of disaster-prone areas in the country? కేంద్ర గృహ నిర్మాణ పట్టణ పేదరిక నిర్మూలన మంత్రిత్వ శాఖ పరిధిలో ఉండే Building Materials Technology Promotional Council దేశంలోని వైపరీత్య ప్రాంతాల వివరాలతో వల్నరబిలిటీ అట్లాస్ను ఎప్పుడు రూపొందించింది? And the answer is option 2, 1997. కేంద్ర గృహ నిర్మాణ పట్టణ పేదరిక నిర్మూలన మంత్రిత్వ శాఖ పరిధిలో ఉండే Building Material Technology Promotional Council దేశంలోని వైపరీత్య ప్రాంతాల వివరాలతో వల్నరబిలిటీ అట్లాస్ను 1997లో రూపొందించారు. The following are places in the country that are in the severe earthquake vulnerability zone. క్రింది వాటిలో దేశంలో తీవ్రమైన భూకంప దుర్బలత్వ ప్రాంతంలోని ప్రదేశాలు? And the answer is option 4, all of the above. పైవన్నీ. Himalayas, Gangetic Indus plain, Ganga Sindhu మైదాన ప్రాంతం, Aliaband fault line in Gujarat, గుజరాత్లోని ఆలియాబంద్ భ్రంశరేఖ. Where is the headquarters of the United Nations International Strategy for Disaster Reduction, UNISDR, established under the auspices of the United Nations located? ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో ఏర్పాటైన United Nations International Strategy for Disaster Reduction కేంద్ర కార్యాలయం ఎక్కడ ఉంది? And the answer is option 4, Geneva. ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో ఏర్పాటైన United Nations International Strategy for Disaster Reduction కేంద్ర కార్యాలయం జెనీవాలో ఉంది. Where is the headquarters of SAARC Disaster Management Centre located? SAARC Disaster Management Centre కేంద్ర కార్యాలయం ఎక్కడ ఉంది?
And the answer is option 3, New Delhi. SAARC Disaster Management Centre కేంద్ర కార్యాలయం ఢిల్లీలో ఉంది. Which day is celebrated as Disaster Reduction Management Day in India? భారతదేశంలో విపత్తు కుదింపు నిర్వహణ దినోత్సవంగా ఏ రోజును నిర్వహిస్తారు? And the answer is option 4, October 29th. On October 29th is celebrated as Disaster Reduction Management Day in India. When is the International Day for Disaster Reduction celebrated annually? అంతర్జాతీయ విపత్తు కుదింపు దినోత్సవాన్ని ఏటా ఎప్పుడు నిర్వహిస్తారు? And the answer is option 4, October 13th. On October 13th is celebrated as International Day for Disaster Reduction. What would happen if a severe disaster occurred in a highly vulnerable area? అత్యంత దుర్బలత్వం ప్రాంతంలో అతి తీవ్రత గల వైపరీత్యం సంభవిస్తే అది దేనికి దారితీస్తుంది? And the answer is option 1, strong disaster, బలమైన విపత్తు. అత్యంత దుర్బలత్వం ప్రాంతంలో అతి తీవ్రత గల వైపరీత్యం సంభవిస్తే అది బలమైన విపత్తుకు దారితీస్తుంది. In which of the following cases does a disaster become a catastrophe? కింది ఏ సందర్భాలలో వైపరీత్యం విపత్తుగా మారుతుంది? And the answer is option 4, all of the above. పైవన్నీ. When a disaster causes loss of property and life to a section of the society. సమాజంలోని ఒక వర్గం ప్రజల ఆస్తి, ప్రాణ నష్టాలకు వైపరీత్యం కారణమైనప్పుడు. Even if the disaster occurs in the area without human movement, it has an impact on the nearby human community in the long term. వైపరీత్యం మానవ సంచారం లేని ప్రాంతంలో సంభవించిన దీర్ఘకాలంలో సమీప మానవ సమాజంలో దాని ప్రభావం ఉన్నప్పుడు. When the livelihoods of the people in the affected area are disputed and they become homeless. ప్రభావిత ప్రాంతం ప్రజల జీవనోపాధులు దెబ్బతిని నిరాశ్రులైనప్పుడు. Disaster is the result of which of the following? విపత్తు అనేది కింది వాటిలో దేని ఫలితం?
And the answer is option 4, 1 and 2. Disaster vulnerability, వైపరీత్యం, దుర్బలత్వం. The result of danger can be expressed as follows. ఆపద అనే ఫలితాన్ని కింది విధంగా వ్యక్తపరచవచ్చు. And the answer is option 2. Disaster into vulnerability by capacity. వైపరీత్యం into దుర్బలత్వం by సామర్థ్యం. A region is a set of conditions that increase the severity of losses in a given geographic area due to factors such as poverty, lack of infrastructure and lack of physical resources. పేదరికం, మౌలిక వసతులు లేని భౌతిక వనరుల కొరత లాంటి కారణాల వల్ల ఏదైనా భౌగోళిక ప్రాంతంలో నష్ట తీవ్రతను పెంచే పరిస్థితుల సమూహాన్ని ఆ ప్రాంతం అంటారు. And the answer is option 2, disaster వైపరీత్యం. పేదరికం, మౌలిక వసతులు లేని భౌతిక వనరుల కొరత లాంటి కారణాల వల్ల ఏదైనా భౌగోళిక ప్రాంతంలో నష్ట తీవ్రతను పెంచే పరిస్థితులను సమూహాన్ని ఆ ప్రాంతం వైపరీత్యం అంటారు. A sudden event that has the potential to cause loss of life and poverty in any geographical area. ఏదైనా భౌగోళిక ప్రాంతంలో ప్రజా జీవనానికి, ఆస్తులకు నష్టాన్ని కలిగించే శక్తి కలిగిన ఆకస్మిక సంఘటన. And the answer is option 2, disaster, వైపరీత్యం. భూగోళ ప్రాంతంలో ప్రజా జీవనానికి, ఆస్తులకు నష్టాన్ని కలిగించే శక్తి కలిగిన ఆకస్మిక సంఘటన వైపరీత్యం. How many types of disaster were identified in the country by the High Power Community formed in 1999 under the chairmanship of K.C. Pant? 1999లో KC Pant అధ్యక్షతన ఏర్పాటు చేసిన అత్యున్నతాధికారి కమిటీ దేశంలో ఎన్ని రకాల విపత్తులు గుర్తించింది? And the answer is option 3, 31. 1999లో KC Pant అధ్యక్షతన ఏర్పాటు చేసిన అత్యున్నతాధికారి కమిటీ దేశంలో 31 రకాల విపత్తులను గుర్తించింది. According to United Nations estimates, how many disasters occurred annually on average around the world between 1992 and 2000? ఐక్యరాజ్యసమితి అంచనాల ప్రకారం 1992 నుంచి 2000 మధ్య ప్రపంచవ్యాప్తంగా సంవత్సరానికి సగటున ఎన్ని విపత్తులు సంభవించాయి?
And the answer is option 2, 300. ఐక్యరాజ్య సమితి అంచనాల ప్రకారం 1992 నుంచి 2000 మధ్య ప్రపంచవ్యాప్తంగా సంవత్సరానికి సగటున 300 విపత్తులు సంభవించాయి. Which of the following is a rapid onset disaster? కింది వాటిలో అకస్మాత్తుగా సంభవించే ర్యాపిడ్ ఆన్సెట్ వైపరీత్యం ఏది? And the answer is option 4, all of the above. పైవన్నీ. ఎర్త్క్వేక్, వాల్కనోస్, సునామీ. భూకంపం, అగ్నిపర్వతాలు, tsunami. Which of the following is not a natural or man-made disaster? కింది వాటిలో ప్రకృతిపర మానవ ప్రేరేపితమైన విపత్తు కానిది ఏది? And the answer is option 4, volcanoes. అగ్నిపర్వతాలు. ప్రకృతిపర మానవ ప్రేరేపితమైన విపత్తు కానిది volcanoes. Which of the following is a disaster caused by environmental degradation? కింది వాటిలో పర్యావరణ క్షీణత వల్ల ఏర్పడే వైపరీత్యం ఏది? And the answer is option 2, famine. దుర్భిక్షం. పర్యావరణ క్షీణత వల్ల ఏర్పడే వైపరీత్యం famine. Which of the following is a disaster that occurs in mountainous areas? కింది వాటిలో పర్వత ప్రాంతాలలో ఏర్పడే వైపరీత్యం ఏది? And the answer is option 4, all of the above. పైవన్నీ. ఎర్త్క్వేక్స్ భూకంపాలు, ల్యాండ్ స్లైడ్స్ భూపాతాలు, టొరెన్షియల్ రైన్స్ కుండపోత వర్షాలు. Which of the following is an example of a phenomenon caused by geometric motions? కింది వాటిలో నిరూపాకార చలనాల వల్ల ఏర్పడే వైపరీత్యానికి ఉదాహరణ? And the answer is option 3, earthquakes. భూకంపాలు. A disaster is a sudden or severe misfortune that disputes the basic structure and normal functioning of a society. Who gave this definition? ఒక సమాజ మౌలిక నిర్మాణానికి, సాధారణ పనితీరుకు అంతరాయం కలిగించే ఆకస్మిక లేదా తీవ్ర దురదృష్టమే విపత్తు. ఈ నిర్వచనాన్ని ఎవరు పేర్కొన్నారు? And the answer is option 2, UN, United Nations. ఒక సమాజ మౌలిక నిర్మాణానికి, సాధారణ పనితీరుకు అంతరాయం కలిగించే ఆకస్మిక లేదా తీవ్ర దురదృష్టమే విపత్తు. ఈ నిర్వచనాన్ని పేర్కొన్నవారు United Nations.
From which language is the word disaster derived? విపత్తు అనే పదాన్ని ఏ భాష నుంచి గ్రహించారు? And the answer is option 4, French. విపత్తు అనే పదాన్ని ఫ్రెంచ్ భాష నుండి గ్రహించారు.